అప్పు నిప్పుతో సమానం. నిప్పుతో ఎలా అయితే వంట చేసుకుంటామో, దీపం వెలిగించుకుంటామో, తేడా వస్తే మన ఇల్లే తగలబడిపోతుంది. అలాగే అప్పు కూడా అంతే. అప్పుని అవసరానికి చెయ్యాలి. అవసరానికి మించి చేస్తే మన ఇంటినే ముంచేస్తుంది, చివరికి మనల్ని కూడా ముంచేస్తుంది. అప్పు నిప్పు రెండూ కూడా జాగ్రత్తే. రెండింటిని అవసరానికి ఉపయోగించుకుంటే ఉపయోగపడతాయి. తేడా వస్తే అందరమీ మునిగిపోతాం. కొంతమంది కొంతమందిని పొగడ్తల వర్షంతో కురిపిస్తారు. అదే వాళ్ళకి కొంచెం యాంటీగా మాట్లాడితే పాతాళంలోకి తొక్కేస్తారు. మీకు మంచి చేసినప్పుడు పొగడడం అవసరం లేదు, కానీ వాళ్ళు మీలో తప్పుని ఎత్తి చూపినప్పుడు మాత్రం పాతాళంలోకి తొక్కేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి తప్పులు చేయడం సహజమే, తెలుసో తెలియకో చేస్తూ ఉంటాం. ఆ తప్పుని ఎత్తి చూపినంత మాత్రాన మీరు పొగిడిన మనిషిని తిట్టాల్సిన అవసరం లేదు. అలా అని రేపొద్దున్న మీకు మంచి చేయరు అని కాదు. ఎప్పుడూ కూడా మంచి చేసినా చెడు చేసినా ఎలా ఉన్నా కూడా ఒక మనిషి పట్ల ఒకటే భావంతో ఉండాలి. ఒక్కసారిగా యాంటీగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళపై చెడు భావన రాకూడదు. ఇతరులు పర్సనల్ లైఫ్ గురించి ఆలోచించడం కంటే, వాళ్ళ లైఫ్లోకి తొంగి చూడడం కంటే అదే టైంలో మన లైఫ్ గురించి ఆలోచించుకుంటే సగం మనం బాగుపడతాం. అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఏం కొన్నారు, ఎంత ఆస్తుంది, అవన్నీ కూడా మనం ఆలోచించి మన ఆరోగ్యాన్ని, మైండ్ని పోగొట్టుకోవడం కంటే ఆ సమయాన్ని అలాగే ఆ కష్టాన్ని మన మీద పెడితే మనం ఖచ్చితంగా బాగుపడతాం. ఇతరుల గురించి ఆలోచించొద్దని చెప్పట్లేదు, కానీ అది కొంతవరకే. వాళ్ళు బాగుపడితే దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా బాగుపడాలి, అంతేగాని కుళ్ళుకోకూడదు. ధనబలం కంటే దైవబలం గొప్పది, భుజబలం కంటే బుద్ధిబలం గొప్పది, వీరత్వం కంటే వినయం గొప్పది, అతిశయం కంటే అణకువ గొప్పది, అభిమానం కంటే ఆత్మీయత గొప్పది, అలాగే ఆవేశం కంటే ఆలోచన గొప్పది. ఆలోచించకుండా ఆవేశపడకూడదు. అలాగే మన భుజబలం కంటే బుద్ధిబలం ఇంకా గొప్పది. మనం మన కండబలం చూపించడం కంటే కొంతసేపు ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకుంటే మంచిది. అలాగే కొంతమంది అతిశయంగా మాట్లాడుతూ ఉంటారు. దానికంటే అణకువగా ఉండడం కొన్ని సమస్యలకు పరిష్కారంగా మారుతుంది. ఆపద వస్తుందని కంగారు పడిపోకూడదు. ఆ ఆపద నుంచి ఎలా బయటపడాలో సరిగ్గా ఆలోచించి ఆ ఆలోచనను ఆచరణలో పెట్టాలి. కంగారు పడితే సరైన ఆలోచన రాదు సరికదా, ఆ కష్టం నుంచి కూడా బయటపడలేరు. కంగారు పడి ఏ కష్టాన్ని ఛేదించలేరు.
ఆపదలో ఉన్నప్పుడు స్థిమితంగా కూర్చొని ఆలోచించి అప్పుడు సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆపదలో ఉన్నప్పుడు టెన్షన్ ఉంటుంది కానీ సరైన నిర్ణయం తీసుకునేంత టైం ఉండదు కదా అనుకోవచ్చు. కొంచెం స్థిమితంగా ఆలోచిస్తే మంచి ఆలోచనే వస్తుంది.